గో సంరక్షణ చేయాలి మనం. గో సంరక్షణ కోసం మనందరం కూడా నడుం బిగించాలి. ఎక్కడా గోవుకి ఆపద కలగకుండగా మనందరం కూడా నిలబడాలి. ఈ భారత భూమిపైన అటువంటి గోసంపదను, గో mahalakshmiని మనం రక్షించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అది గొప్పతనం. లక్ష్మీదేవి గోవుల యందు నివసిస్తుంది. అందుకని నాకు ఆ లక్ష్మీదేవి ఉన్నంతసేపు గోసంపద కూడా ఉంటుంది. అశ్వం అన్నాడు. అశ్వము అంటే గుర్రం ఒకటే కాదు, అక్కడ పశు సంపదంతా కూడా వచ్చేస్తుంది అందులోకి. అవన్నీ కూడా నా ఇంట్లో ఉండాలి. ఎవడికి ఉండే పశు సంపద వాడిది. ఒకడికి ఏవో గొర్రెలు వాడు పెంచుతాడు, వాడి సంపద అదే. కాబట్టి అది కూడా లక్ష్మీదేవి యొక్క స్వరూపమే. కాబట్టి ఈ సృష్టిలో ఎవడికి ఏదైతే జీవనోపాధికి ఆధారమవుతుందో అదంతా కూడా లక్ష్మీ స్వరూపమే. అది నాకు ఉండాలి. పురుషానహం, నాకు సత్సంతానం కూడా కలుగుతుంది. అహం విందేయం, నేను పొందగలుగుతాను అని ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థనలు ఇవన్నీ కూడా. అంటే ప్రతి వ్యక్తి కూడా లక్ష్మీదేవి తన ఇంట్లో ఉండాలి అంటే అంత వినయభావంతో, వినమ్రభావంతో లక్ష్మీ తత్వాన్ని తెలుసుకుని ప్రార్థన చేయాలి అని మనకి నేర్పుతున్నారు. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీన్మాదేవీ జుషతాం. ఆ అమ్మవారిని లక్ష్మీ అన్నాడు అక్కడ ఆ రుక్కులలో. ఇక్కడ శ్రియం దేవీం ఉపహ్వయే అంటే ఇక్కడ శ్రీ అన్నాడు. శ్రీ అనే పదము, లక్ష్మీ అనే పదము, ఈ రెండు పదాలతో శ్రీ సూక్తంలో మనకి అమ్మ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ అశ్వపూర్వాం రథమధ్యాం అంటే లక్ష్మీదేవి యొక్క వైభవం ఎక్కడెక్కడ ఉంటుంది అంటే ఆమె అశ్వపూర్వాం, అశ్వములు పూంచినటువంటి రథమునందు ఆవిడ ఉండదగిందంటే రాజ్యలక్ష్మిగా ఆవిడ తన వైభవంతో ఆ రాజ్యాధికారంతో ఉన్నటువంటి ప్రభువుల దగ్గర ఉంటుంది ఆమె. ఆ రాజ్యాధికారంతో వాళ్ళ మదమత్తులై ఉండి లక్ష్మీదేవిని కనుక వాళ్ళు చేజార్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అదంతా కూడా చరిత్రలో వాళ్ళు చరిత్రహీనులైపోయి.